రామచంద్రరావు, పశ్చిమ గోదావరి జిల్లా ఎస్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇవాళ ప్రభుత్వం మరి మేనిఫెస్టోలో రకరకాల హామీలు ఇస్తూ మరి అధికారంలోకి వచ్చింది. మరి ఉపాధ్యాయ ఉద్యోగులకు మాత్రం మంచి స్కేళ్ళు ఇస్తామని చెప్పి, డిఏ బకాయిలు ఏవి కూడా ఉండకుండా చేస్తామని చెప్పి, ఒకటో తారీఖున జీతం ఇస్తామని చెప్పి అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వం కేవలం ఒకటో తారీఖు మాత్రమే జీతం ఇచ్చి మిగతా ఏది కూడా గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అదే పందాల్లో కంటి కంటిన్యూ చేస్తూ, మరి ఎంత ఘోరమైన విషయం అంటే ఒక ఈ మన అధికారంలోకి వచ్చి ఇంతకాలమైనటువంటి ఈ ప్రభుత్వం ఒకే ఒక్క డిఏని ఇస్తూ ఆ ఒక్క డిఏని కూడా మరి ఆ ఎరియర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఉద్యోగి యొక్క రిటైర్మెంట్కి ఇస్తామని చెప్పి ఆ ఎరియర్స్ని మరి ప్రకటించడం అనేది చాలా శోచనీయం. మేమందరం కూడా ముక్తకంఠంతో దాన్ని ఖండించే పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం ప్రభుత్వం వెనక్కి తగ్గి మరి కొన్ని డేట్స్లో వాటిని తిరిగి ఇచ్చేలా చేసింది. కేవలం సంక్రాంతికి ఏదో కొన్ని కొంతమందికి మాత్రమే మరి బకాయిలు చెల్లింపు కార్యక్రమం పెట్టింది. సంక్రాంతికి ఇవ్వాల్సిన డిఏని మరి పెండింగ్లో పెట్టి ఇలా నాలుగు డిఏలు పెండింగ్లో పెట్టి కేవలం ఇవాళ అడక్కపోతే ఏమీ ప్రభుత్వం ఇచ్చే పరిస్థితిలో లేదని లేదనే పరిస్థితికి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ విధంగా మరి మరి పేద ప్రజలకి సంక్షేమ పథకాల్లో చూపించేటటువంటి ఇంట్రెస్ట్ మాకు ఇవ్వాల్సినటువంటి న్యాయబద్ధమైనటువంటి ఈ జీతాలు ఇవ్వడం కానీ, లేకపోతే ఈ ఈ ఈ పెండింగ్ బకాయిలు చెల్లించడం కానీ, సరెండర్ లీవ్ ఇవాళ ముఖ్యంగా చెప్పాలంటే ఇరవై ఐదు నెలల ముందు సరెండర్ లీవ్ ఎన్కాష్ చేసుకోవడానికి బిల్ చేసుకున్న వాళ్ళకి అప్పుడు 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 పరిస్థితుల్లో ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టిన వాళ్ళకి ఇవాళ కూడా మరి ఆ సరెండర్ లీవ్ బకాయిలు చెల్లించకపోవడం కానీ, ఈ బకాయిలన్నీ కూడా చెల్లించకపోవడం కానీ, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర సంఘం పిలుపు మేరకు మరి మన మొన్న తాలూకా మన మండల కేంద్రాల్లో తహసీల్దారులకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఉద్యమం జిల్లా కలెక్టరేట్ ముందు చేయడం జరిగింది. తొందరలో చేయబోయే ఈ నెల ఇరవై ఐదో తారీఖున చేయబోయేటటువంటి మరి రాష్ట్ర స్థాయిలో చేసే ఉద్యమానికి కూడా పెద్ద ఎత్తున ఉపాధ్యాయ లోకం అంతా కూడా తరలి వస్తుంది. ఈ ఈ విషయాన్ని ప్రభుత్వం గుర్తించి మరి తగిన విధంగా స్పందించి ఈ ఉద్యోగుల న్యాయమైనటువంటి కోరికలను తీర్చాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ